ట్రంప్ విధానాల వల్ల ఇప్పుడు అనేక రాష్ట్రాల్లో ఫెడరల్ కోర్టులు అయితే ట్రంప్కి విరుద్ధంగా తీర్పు చెబుతున్నాయి. అలాగే ఎక్కడికక్కడ ట్రంప్ని అడ్డుకట్ట వేస్తూ తీవ్రంగా విమర్శిస్తున్నాయి. అయినా సరే ట్రంప్ విధానంలో మాత్రం మార్పు రాలేదు. ఇప్పుడు లాస్ ఏంజల్స్ లో జరుగుతున్నటువంటి అక్రమ వలసదారుల ఏరివేతే లక్ష్యంగా ఈ నేషనల్ గార్డులు మోహరింపు అనే దాన్ని ఇప్పుడు లాస్ ఏంజల్ ఫెడరల్ కోర్టు అయితే తీవ్రంగా అభ్యంతరం చెప్పింది. స్థానిక చట్టాలను సైనిక పరంగా అమలు చేయడాన్ని నిషేధించే చట్టాన్ని ట్రంప్ యంత్రాంగం ఉల్లంఘించిందని కాలిఫోర్నియా సర్కార్ అయితే వాదించింది. దీనికి సంబంధించినంత వరకు జడ్జి చార్లెస్ బ్రేయర్ అయితే ఇది చట్ట విరుద్ధమైనటువంటి పనులంటూ ట్రంప్కి అయితే గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ట్రంప్ ఓడిపోయాడంటూ అక్కడ ఉన్నటువంటి గవర్నర్ అయితే న్యూజమ్ అయితే మళ్ళీ తీవ్రంగా విమర్శించాడు ట్రంప్ని. ఎప్పటికప్పుడు ఓడిపోయినా ఎప్పటికప్పుడు తన యొక్క పద్ధతులు మార్చుకునేటువంటి ట్రంప్ దేశాన్ని పూర్తిగా సర్వనాశనం చేసే దిశగా తీసుకెళ్తున్నాడంటూ ఇప్పుడు అక్కడ గవర్నర్ అయితే తీవ్రంగా విమర్శిస్తున్నాడు. దీని గురించి ఇప్పుడు ట్రంప్ అయితే సమర్థించుకుంటున్నాడు, అధికారులు కూడా సమర్థించుకుంటున్నారు. ఇక్కడ ఎక్కడా చట్టాలు విరుద్ధంగా చేయడం లేదు, కేవలం ఫెడరల్ అధికారులకి సెక్యూరిటీ ఇవ్వడం కోసమే ఈ నేషనల్ గార్డ్స్ అయితే మోహరిస్తున్నామని అక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యాయవాదులు అయితే చెబుతున్నారు. కానీ అక్కడ జడ్జిలు మిగతా వాళ్ళు అయితే నమ్మడం లేదు దాన్ని. ఏం జరుగుతుందో మాకు తెలియదా, బయట ఇన్ని దాడులు జరుగుతున్నాయి చూడడం లేదా అంటూ అక్కడ జడ్జిలు అయితే ఆ న్యాయవాదులకి గట్టిగానే ఇస్తున్నారు. అయినా సరే ట్రంప్ మాత్రం మారడం లేదు, ఎక్కడికక్కడ తన విధానాన్ని మాత్రమే ఆమోదం చేసేలా చూస్తున్నాడు.